నమస్తే అండి, welcome to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో అయితే కార్తీక మాసం మొదటి రోజు ఎలా చేసుకున్నామో, అలాగే మా వారు మా పెద్ద బాబు వేసుకున్న స్వామి మాల కూడా చూపిస్తున్నా. మొదటిగా కాలువకైతే వెళ్ళిపోయి దీపాలు వదిలిపెట్టుకున్నామండి. వినాయకుడిని పూజ చేసేసుకుని కార్తీక దామోదరుడికి కూడా నమస్కారం చేసేసుకుని కాలువలో దీపాలు అయితే వదిలేసాము. మట్టితో అయితే కార్తీక దామోదరుడిని చేసుకుంటాము. ఇలా కాలువలో దీపాలు వదిలేసిన తర్వాత అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఈరోజైతే చెప్పాను కదా, మా బాబు అలాగే మా వారు ఇద్దరు కూడా స్వామి మాల వేసుకుంటున్నారు. స్వామి మాల వేసుకున్నప్పుడు నియమాలు పాటించాలి అనే కొంచెం భయం ఉంటుంది, కానీ వాటన్నిటిని పాటించాలండి. అవన్నీ కూడా మనకి జీవితంలో ఏదో ఒక టైంలో ఎదురయ్యే సమస్యలే, కానీ వాటిని ఆనందంగా ఈ స్వామి మాల వేసుకుని భరించడం వల్ల జీవితం అంతా సుఖంగా ఉంటుంది అని నమ్మకం అండి. నిజంగానే అది అనుభవిస్తేనే తెలుస్తుంది. అసలు ఆ మాల వేసుకుంటేనే దానిలో ఉన్నది అర్థమవుతుంది. దాన్ని మేమైతే ఫీల్ అయ్యాము. అందుకే రెండోసారి అయితే మాల వేస్తున్నాము. మొదటిసారి మాల వేసుకున్నప్పుడు పడిపూజ పెట్టించుకున్నాం, మీ అందరికీ చూపించాను. చాలా బాగా జరిగిందండి. అది ఎప్పటి మొక్కు అండి, మా అత్తయ్య గారి కోరిక అనమాట, పడిపూజ పెట్టించుకోవాలి, పెద్ద భజన చేపించాలి అని. నేను లేకపోయినా కానీ చేయించండి అమ్మా అని చెప్తా ఉండేవారు. ఆవిడ ఉన్నప్పుడు కుదరలేదు మా అత్తయ్య గారు ఉన్నప్పుడు, కానీ లాస్ట్ ఇయర్ అయితే చేయించాము. చాలా బాగా జరిగింది. మా అత్తయ్య గారు కూడా చూసి చాలా ఆనందించుంటారు. ఇప్పుడు ఇంకా మా పెద్ద బాబుకి రెండోసారి కూడా మాల వేద్దాము అని ఈ ఇయర్ అయితే వేస్తున్నామండి. మొదటిసారి అసలు మా వారు శబరిమల వెళ్ళాల్సింది కాదు, ద్వారపూడి వెళ్ళాల్సిన మొక్కు. కానీ పెద్దవాడిని తీసుకెళ్ళడం కోసం ఇంకా శబరిమలకి అయితే వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడే ఇరుముడి వచ్చారు. మరి ద్వారపూడి మొక్కు ఉండిపోయింది కదా, దానికోసమే ఈ ఇయర్ అయితే వేస్తున్నాము. కానీ ప్రయాణం ఎటు నడుస్తుందో, శబరిమల నడుస్తుందో, ద్వారపూడి నడుస్తుందో చివరి వరకు తెలియట్లేదు మాకు కూడా. ఇదిగో మొదటిగా ఇలా వినాయకుడి పూజ చేపిస్తారండి. మనం ఏ పూజ చేసినా ఆ ఆది గణపయ్యని మాత్రం కంపల్సరీ పూజించాల్సిందే. మనం ఏ పని చేసినా మొదటిగా ఆ వినాయకుడిని అయితే తలుచుకోవాల్సిందే. ఇలా వినాయకుడి పూజ చేపించేసి ధూపం దీపం నైవేద్యం పెట్టేసిన తర్వాత వినాయకుడికి హారతి ఇచ్చేసి, వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత అయ్యప్ప స్వామి మాలకి బ్లాక్ డ్రెస్ కదండి, అదైతే వేసుకొస్తారు. ఆ శనీశ్వరుడికి ఇష్టమైన బ్లాక్ డ్రెస్ని ఎందుకు పెట్టారు అంటే, ఈ అయ్యప్ప స్వామి మాల వేసుకుని ఎవరైతే ఈ నియమాలన్నీ పాటిస్తారో వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని చెప్పి అయ్యప్ప స్వామి శనీశ్వరుడికి చెప్పారంట. అందుకని ఈ మాలలో బ్లాక్ డ్రెస్ని పెట్టారంటండి. నాకు తెలిసింది చెప్పాను. తర్వాత బ్లాక్ డ్రెస్ వేసుకుని వచ్చిన తర్వాత మనం వేసుకునే మాలలు ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా ఆవు పాలు పసుపు వేసుకుని శుద్ధి చేసుకుని పెట్టుకుని, వాటి మనం మాల వేసుకునే ముందు మొలతాడు అలాగే జంజం వేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, అవి కూడా మార్చేసుకోవాలి, కొత్తవి కట్టుకోవాలి. పెట్టుకుని ఈ మాలకైతే చక్కగా పూజ చేపిస్తారు. పసుపు కుంకుమ పూజ చేపించి, పువ్వులతో పూజ చేయించి, ఆవు పాలతో శుద్ధి చేపించి, తర్వాత విభూతితో కూడా పూజ చేపిస్తారండి. ఇలా చక్కగా ఈ మాలంతా పూజ అయిన తర్వాత అప్పుడు తల్లి తండ్రి ఉంటే తల్లి తండ్రి మాల వేస్తారు, లేదు అంటే గురువుగారు వేస్తారు. మనం మాల వేసుకునేటప్పుడు ఇంట్లో వాళ్ళ పర్మిషన్ కూడా కంపల్సరీ తీసుకోవాలండి. పెళ్ళి అవ్వలేని వాళ్ళైతే తల్లి పర్మిషన్, పెళ్ళి అయిన వాళ్ళైతే భార్య పర్మిషన్ తీసుకునే మాల వేసుకోవాలి అని కూడా చెప్తారు. ఎందుకంటే నాకు తెలిసి వాళ్ళు మాల వేసుకుంటే వాళ్ళు చేసే దీక్ష కన్నా ఇంట్లో వాళ్ళు చేసేది చాలా ఎక్కువండి. నా వరకు వస్తే నేను వాళ్ళు మాల వేసుకుని ఏమేం చేస్తారో అంటే నిత్యం పూజ, అలాగే ఆహార నియమాలు, మంచం మీద పడుకోకపోవటం, ఇవన్నీ కూడా నా వరకు నేను నేనైతే మాల వే చాలా వరకు చాలామంది ఇళ్ళలో మాల వేసుకున్న వాళ్ళే కాదు, మాల వేసుకోలేని వాళ్ళు కూడా ఇంట్లో వాళ్ళు కూడా ఈ నియమాలన్నీ పాటిస్తారండి. మాల వేసుకున్న వాళ్ళు చెప్పులు వేసుకుని నడవరు. అలాగే ఉదయం సూర్యోదయానికి ముందే పూజ కంప్లీట్ అయిపోతుంది. ఆహార నియమాల్లో దుంపకూరలు, వెల్లుల్లి, ఉల్లిపాయ ఇటువంటివి రానివ్వరు. ఇలా ఆహార నియమాలన్నీ పాటించి చక్కగా అల్పాహారం తీసుకుంటూనే స్వామి దీక్ష చేయాలండి. మా గురువుగారు అయితే ఉదయం కూడా ఉండగలిగిన వాళ్ళు టిఫిన్ చేయకుండా పాలు తాగి ఉండండి అని చెప్పారు. మధ్యాహ్నం భోజనం, సాయంత్రం అల్పాహారం, ఇంతే. మధ్యలో మళ్ళీ మూడు దాటిన తర్వాత ఫుడ్ ఏం తీసుకోకూడదు. ఇక్కడ చూపించే సింబల్స్ అయితే మనం ఏ ఇయర్ వేసుకుంటున్నామో ఆ సింబల్స్ అయితే పెట్టుకోవాలి. అదే కట్టుకుని శబరిమలకి వెళ్తారు. మా వారిదైతే సూర్యుడి సింబల్, ఇప్పుడు మా పెద్దబాబుది కత్తి. ఈ రెండు సింబల్స్ గుడికి అటువైపు కూడా ఇటువైపు ఇలా సింబల్స్ అయితే వేయించారండి. తెలుస్తాయి కదా గుడికి వచ్చిన వాళ్ళకి కూడా, చాలా బాగున్నాయి కదండి అవి అయితే. ఇంక ఇలా మాల పూజ అయిపోయిన తర్వాత తల్లిదండ్రితో ఒక మాల గురువుగారు పట్టుకుని ఇంకొకటి తల్లిదండ్రులతో వేయిస్తారు. తల్లిదండ్రులు లేకపోతే గురువుగారు వేసేస్తారు, చెప్పాను కదా. చక్కగా మా గురువుగారు చాలా బాగా చెప్తారండి, చాలా బాగా చేయిస్తారు పూజ కూడా చాలా ఓపికగా శరణుఘోష చెప్పిస్తూ మాల అయితే చాలా చక్కగా వేయించారు. ఇక మాల అయిపోయిన తర్వాత రోజు కూడా సూర్య నమస్కారాలు చేయించే అలవాటు లాస్ట్ ఇయర్ మా పెద్దబాబు మాల వేసుకున్న తర్వాత మొదలైంది. అవి కూడా నేను గురువుగారు నేర్పించమంటే నేర్పించారు. ప్రతి సంవ రోజు కూడా చేస్తున్నాడు. అలాగే ఇదిగోండి, ఇంట్లో పెద్దవాళ్ళు అంటే తల్లిదండ్రిని ఫస్ట్ పిలిచి మాల వేయమంటున్నారు. ప్రతి మాలని కూడా ఒకసారి ఆ అయ్యప్పకి చూపించి అప్పుడైతే తీసుకొచ్చి మాల వేస్తున్నారు.
ఈ వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువే ఉందండి, కానీ మాకు గుర్తుగా ఉండాలి కదా, అందుకే మొత్తం వీడియో పెట్టేస్తున్నాను. ఇక అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరిని అంటే ద్వేషించకూడదు మాలలో. అలాగే ఎప్పుడూ అబద్ధాలు చెప్పకూడదు, ఎప్పుడూ సత్యమే పలకాలి. ఈ స్వామి మాల మెడ మీద పడగానే మనము ఎవరిని పేరు పెట్టి పిలవకూడదు, మనల్ని కూడా ఎవ్వరూ పేరు పెట్టి పిలవరు. అందరూ స్వామి స్వామి అనే పిలుస్తారు. ఆడవాళ్ళనైతే మాత అని పిలుస్తారు. ఎందుకు స్వామి అంటే మనం స్వామి అని పిలవగానే చూడండి వాళ్ళ పేరు ఎవరు ఏంటి అనేది ఏది గుర్తుండదు, అందరూ సమానమే. అది తెలియపరచడం కోసమే చక్కగా మనం మాల వేసుకోగానే ఆ అయ్యప్ప స్వామి పేరుని మనకిచ్చేసి మన పేరుని కూడా మనం మర్చిపోయి స్వామి స్వామి అని పిలుచుకోవాలి. అందుకని అందరూ కూడా మాల వేయగానే చాలా రెస్పెక్ట్గా ఒకరినొకళ్ళు పిలుచుకోవాలి, చాలా మర్యాద ఇచ్చుకోవాలి. మనకి అందరు ఇస్తారు, మనం కూడా వాళ్ళకి ఇవ్వాలి. మాల వేసుకోలేని వాళ్ళకి కూడా మనం ఇవ్వాలి. అది మనం మాల వేసుకున్నందుకు నేర్చుకోవాల్సింది. ఈ మాలలో నలభై రోజులే ఇవి పాటించేసాము అని కాదండి. ఆ నలభై రోజులు ఎందుకు చేస్తాము అంటే నలభై రోజుల తర్వాత కూడా దీనిలో నేర్చుకున్న వాటిని వదిలేయకూడదు. ఆ నేర్చుకున్న వాటిని పాటించాలి. ఉదయం లేవటం కానించి సాయంత్రం పడుకునేటప్పుడు మళ్ళీ పూజ చేసుకుని పడుకోవటం, ఇలాంటి కొన్ని కొన్ని నియమాల్ని, ఆహార నియమాలను అయితే మనం పాటించలేమనుకోండి, కనీసం దేవుడికి దండం పెట్టుకునే నియమాలు, ఎదుటి వాళ్ళని గౌరవించే నియమాలు, ఇట్లాంటివి అయితే పాటించగలం, పాటించాలి కూడా. అందుకే ఈ మాల వేసుకున్నాక మనుషుల్లో మార్పు రావాలి అని నేను అనుకుంటున్నాను. అవునో కాదా అనేది మీరు కామెంట్ చేయండి.
అయ్యప్ప పరమాత్మ రూప అయ్యప్ప గురునాథ అయ్యప్ప సద్గురునాథ అయ్యప్ప కలియుగ వరద అయ్యప్ప జ్యోతి స్వరూప అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం భగవాన్ శరణం భగవతి శరణం భగవతి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవి శరణం దేవి శరణం దేవన్ శరణం దేవన్ పాదం దేవి పాదం దేవి పాదం దేవన్ పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామి అమ్మ శిశువే రాజకుమారనే వావలిందోడనే మోహిని సుతనే మణికంఠ దైవమే కలియుగ వరదనే సర్వరోగ నివాసి మక్కననే పూర్ణమంగళనాథుడే పులివాహనుడే భక్తవత్సలుడే. రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం శాస్త్రారం ప్రణమామ్యహం. స్వామియే విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు సంసుతః క్షిప్రప్రసాద నిరతరం శాస్త్రారం ప్రణమామ్యహం. స్వామియే మత్తమాతంగగమనం కారుణ్యామృతసాగరం సర్వవిఘ్నహరం దేవం శాస్త్రారం ప్రణమామ్యహం. స్వామియే అస్మత్కులేశ్వరం వినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్త్రారం ప్రణమామ్యహం. స్వామియే పంచరత్నాఖ్యమేతద్యో నిత్యం స్తోత్రపదే నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్త్రా వసతి మానసా. స్వామియే ఆన్యే సవంశతిలకం భారతీకేళి విగ్రహం కేరళీకేళి విగ్రహం ఆత్రత్రాణ పరం దేవం శాస్త్రారం ప్రణమామ్యహం. స్వామియే అరుణోదయ సంకాసో నీలకుండలధారిణో నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనో. స్వామియే చాపబాణం వామహస్తే రౌమ్యవేదన దక్షిణే విలసత్కుండలధరం దేవం వందేహం విష్ణునందనం.
స్వామియే వ్యాఘ్రరూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషితం వీరభట్టధరం ఘోరం వందేహం శంభునందనం. స్వామియే ఇంకినోద్యానభూతేశం పూర్ణచంద్ర నిభాననం కిరాతరూప శాస్త్రారం వందేహం పాండ్యనందనం. స్వామియే భూతబేతాళ సంసేవ్యం కాంచనాద్రి నివాసితం మణికంఠమితి ఖ్యాత వందేహం శక్తినందనం. స్వామియే విశ్వధన్వంతరీ మాత పితా రుద్రోభిషేక్త నమః. త్వం శాస్త్రారం అహం వందే మహావైద్యం దయానిధిం. స్వామియే జనార్దన సుతం దేవం వానవాస మనోహరం వనవాస ప్రియం దేవం శాస్త్రారం ప్రణమామ్యహం. స్వామియే అయ్యప్ప దేవదేవ శరణం మమైవ స్వామిన్ మమైవ శబరిగిరివాసనాథ శరణం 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 శరణము అయ్యప్ప. స్వామియే సమాన పదినెట్టాంబడిగధిపతియే సమస్తాపరాధ రక్షకుడే మాలికాపురత్తమ్మ లోకదేవి మాతావే శ్రీధర్మశాస్త్రావే శరణఘోష ప్రియుడే శరణఘోష ప్రియుడే శరణఘోష ప్రియుడే కొబ్బరికాయ కొట్టుకురండి. హారతి శంకరాయ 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 మంగళం. శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శంకరాయ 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 మంగళం. శంకరాయ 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 మంగళం. దివ్యాంబ మంగళం. జగదాంబ మంగళం దివ్యాంబ మంగళం. జగదాంబ మంగళం దివ్యాంబ మంగళం. జగదాంబ మంగళం దివ్యాంబ మంగళం. శంకరాయ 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 మంగళం. శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువాయుర్మంగళం దత్తాత్రేయ మంగళం. గురువాయుర్మంగళం దత్తాత్రేయ మంగళం. దత్తాత్రేయ మంగళం గురువరాయ మంగళం. దత్తాత్రేయ మంగళం గురువరాయ మంగళం అయ్యప్ప మంగళం.
స్వామి మాల అయిపోగానే శివాలయానికి వెళ్ళి శివాలయంలో దర్శనం చేసేసుకుని శివాలయం మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే మా గ్రామ దేవతను చూపిస్తున్నా. మా గ్రామ దేవత పల్లాలమ్మని దర్శనం చేసేసుకుని దీపావళికి ముందు రోజు మా ధనలక్ష్మి తల్లి గుడి దగ్గర చామంతి పువ్వులతో పూజ జరిగింది. దాన్ని నేనైతే మిస్ అయ్యాను. ఇప్పుడు ధనలక్ష్మి తల్లి గుడి దగ్గరికి కూడా వెళ్ళి దండం పెట్టేసుకుని మీకు అది కూడా చూపించేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంత లాంగ్ వీడియో ఎవరో చూడరు, చూసింటే కనుక ఇక్కడ వరకు లైక్ చేయండి. Thank you so much for watching. ఇదే ధనలక్ష్మి తల్లి గుడి. ఫోర్ డేస్ అయినా కానీ ఇంకా చామంతి పూలు చూసారా, ఈ రోజు పెట్టినట్టయితే ఉన్నాయి కదా. ఈ కార్తీక మాసం అంతా కూడా ఏదో ఒక దేవాలయానికి అయితే వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి, మీకు నచ్చిన దేవాలయానికి వెళ్ళి. Thank you for watching. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. స్వామి శరణమయ్యప్ప. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.